Welcome to my YouTube channel. అంటే మన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో దేలం వీధి. సో వెంకటేశ్వర స్వామిని ఈరోజు మన మదనపల్లిలో దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు అక్కడికి చేర్చుకున్నారన్నమాట, చేరినారన్నమాట అక్కడ. సో ఆ వెంకటరమణ స్వామి దర్శనం కోసం లక్షలాది మంది వచ్చారు. సో ఆ వీధి అంతా కలకలకల అగిపోయింది. ఎందుకంటే ఆయన ఆ తేరు అనేది వెళుతుంది. ఆ తేరు వెళ్ళేటప్పుడు ఆయన చుట్టూ బొరుగులు సో ఇవన్నీ చల్లుతారన్నమాట, వాళ్ళ కోరికలకు నెరవేర్చుకోవడానికి. ఇది ఎక్కడో కాదు, మన మదనపల్లి, మన మదనపల్లి దేలం వీధి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. సో చాలా విజిట్ చేయండి. చాలా మంది తెలియదు ఎక్కడ మదనపల్లి ఎక్కడ ఏమంటారు కదా. సో మన మదనపల్లి విజిట్ చేయండి వెంకటేశ్వర స్వామి. సో అక్కడ తిరుమల, ఇక్కడ మదనపల్లి, ఆ బసినికొండ. నిజంగా ఆయన బ్రహ్మార్చనలు ఉత్సవాలు జరిగే జరుగుతున్నాయి. సో ఆయన కోసం వేలాది మంది భక్తులు ఎగబడుతున్నారు చూడడానికి. అది ఆయన రూపము, నిజ స్వరూపం చూపిస్తాడనమాట. నిజంగా మన మదనపల్లిలో కూడా వెంకటేశ్వర స్వామి సేమ్ మన తిరుమల కొండలో ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు. ఆయన దర్శించడానికి లక్షల కోట్ల మంది వస్తున్నారు, భక్తులు ఎగబడుతున్నారు చూడడానికి. అంత అంత అలంకృత చేశారన్నమాట. నిన్న మకర పున్నమి కాబట్టి ఆయన కళ్యాణోత్సవాలు జరిగాయి, రాత్రి అంతా జరిగాయి. సో ఈ రోజు ఊరేగింపు అనమాట. ఆయన రథంలో కదులుతున్నమాట. ఆ రథాన్ని కదలడానికి కాసేపు ముందు అన్నదానాలు, ప్రసన్నాలు ఇవన్నీ అక్కడ చేస్తారన్నమాట. అక్కడి నుంచి ఆ రథం స్టార్ట్ అయిన వెంటనే లక్షలాది మంది జనాలతో కూడి ఉంటుంది. అక్కడ వెయిట్ చేస్తూ వందలు వేలు లక్షల మంది వస్తారన్నమాట. సో మీరు మర్చిపోకండి, విజిట్ చేయండి మన మదనపల్లిలో. ఖచ్చితంగా మన వెంకటేశ్వర స్వామి విజిట్ చేయండి. చాలా చాలా అనుకున్న నెర నెరవేరుతాయన్నమాట. సో బాయ్. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, రింగ్ రింగ్ నొక్కండి. బాయ్.